హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కాదీర్. మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, offer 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 అంటే ఏంటంటారా? కేవలం జెన్ అంటారండి. ఈ ఒక్క జెన్ను వెహికల్ చూడండి, మారుతి సుజుకిలో జెన్ అంటారు. ఈ ఒక్క వెహికల్ పెట్రోల్ వెహికల్ ఆఫర్లో పెట్టా. ఎంత ఆఫర్ అంటారా? కేవలం ట్వంటీ థౌజండ్ ట్వంటీ థౌజండ్ లక్ష రూపాయల బండి ఇరవై వేలకే పెట్టా. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంటర్ లాక్ కానీ, మ్యూజిక్ సిస్టమ్ కానీ అన్నీ ఉన్నాయి. నాలుగు నాలుగు అలాయ్ వీల్స్ మరి ఎక్సలెంట్గా ఉందండి. ఈ ఒక్క వెహికల్ ఎందుకు ఆఫర్ అంటారా? మంది ఇన్స్టాగ్రాము తొంభై రోజుల్లో కేవలం మూడు నెలలకే హండ్రెడ్ కే హండ్రెడ్ కే రేపే కాబోతుంది. కేవలం వంద మందే తక్కువ ఉండేది. ఎవరు ఫాలోయింగ్ చేస్తారు? మరి అదేవిధంగా ఆల్ వెహికల్ చూపెడుతున్నాము. మనకంటూ కారు కావాలన్న మిడిల్ క్లాస్ వారికి అంతాను మరి తక్కువ రేటుకి ఇస్తున్నాము. అదేవిధంగా జోష్న, మా కుమార్తె జోష్న అనేసి రేపు ఎనిమిదో తారీఖు, డిసెంబర్ ఎనిమిదో తారీఖు బర్త్డే కార్యక్రమం కూడా ఉంది. మా కూతురు బర్త్డే ఉంది. ఆ బర్త్డే గిఫ్ట్గా ఈ ఒక్క వెహికల్ ఎయిట్ అండ్ జెన్ను కేవలం ట్వంటీ థౌజండ్ ట్వంటీ థౌజండ్కే ఒక లక్కీ స్క్రీన్ లాగా పెడతామండి. మరి మీరు ఎవరైతే ఇక్కడికి వస్తారో మదనపల్లి న్యూ ఆర్టీఓ ఆఫీస్ వస్తే నైటు అంటే ఎయిట్ ఓ క్లాక్ అంటే ఎనిమిది గంటల రాత్రిలో అక్కడ మీరు వచ్చిండే వారు టోకెన్ అనేది ఒక డబ్బాలో వేస్తాము. ఎవరికైతే లాటరీ కొడతారో ఆ ఒక్కరికి ఆ ఒక్క వెహికల్ ఎంత కాస్ట్ అంటారా? కేవలం ఇరవై వేలకే లభిస్తుంది. ఎవరైనా హాజరు కావచ్చు. బై లక్ ఎవరు అదృష్టం ఉందో లక్ష రూపాయల బండి ఇరవై వేలకే ఇవ్వబోతున్నాము. కాబట్టి మంది ఇన్స్టాగ్రామ్ కూడా మరి హండ్రెడ్ కే అవుతుంది. అదేవిధంగా యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్ కూడా మరి కొద్ది రోజుల్లోనే ఫైవ్ ల్యాక్స్ మంది అంటే ఐదు లక్షల మంది ఫాలోయింగ్ కూడా అవుతున్నారు. కాబట్టి కేవలం ట్వంటీ థౌజండ్కి ఈ ఒక్క వెహికల్ బంపర్ ఆఫర్తో వదులుతున్న డిసెంబరు ఎనిమిదో తారీఖు అంటే అనగా రేపు నైటు టోకెన్ నెంబర్ తీసుకొని ఒక ట్రబ్బులో వేసి మీ ముందరే మరి ప్రైజ్ కూడా ఎవరికి లభిస్తుందో కాబట్టి ఆ ఒక్కరికి ఈ ఒక్క మారుతి జెన్ను కూడా ఇవ్వబోతున్నాం. కేవలం ట్వంటీ థౌజండ్కి మూడు ప్రైజులు ఇవ్వబోతున్నాము. ఒక పట్టు శారీ కూడా రెండో ప్రైజ్ ఉంటుంది. ఫస్ట్ ప్రైజు కారు, రెండో ప్రైజు మరి పట్టు చీర ఉంటుంది. మూడో ప్రైజ్ కూడా చెప్పము, ఇస్తాము. కాబట్టి ప్రతి ఒక్కరూను మరి ఈ ఈ ఒక్క కార్యక్రమానికి రావాలనేసి, అదేవిధంగా మా కూతురు జోష్న బర్త్డే కూడా విజయవంతం చేయాలనేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాము.
ఎవరికైతే ఈ ఒక్క వెహికల్ లభిస్తుందో మేము మరి కొద్ది రోజుల్లో అంటేనా రేపు నైట్ డిసెంబర్ నైటు అయినంత త్వరగా ప్రతి ఒక్కరూను ఈ ఒక్క కార్యక్రమానికి కూడా హాజరయ్యి ఈ ఒక్క వెహికల్ ఇరవై వేలకే ఇరవై వేలకే ట్వంటీ థౌజండ్కే రేపే ఇవ్వబోతున్నాము. అదేవిధంగా పులివెందుల మహేష్ మహేష్ అనేసి స్కూల్ లైఫ్ అనేసి ఒక పిక్చర్ కూడా తీశారండి. ఈ ఒక్క వీడియో కూడా తీశారు. కేవలం ఇరవై వేలు చెప్పాం, ఇరవై వేలకే రేపు లాటరీ పెట్టబోతున్నాం. ఈ ఒక్క కార్యక్రమానికి అందరూ హాజరుగాండి. లాటరీ పెట్టబోతున్నాం. ఎవరైతే అక్కడ హాజరవుతున్నారో ప్రతి ఒక్కరికిను ఒక టోకెన్ నెంబర్ ఇస్తాం. ఒక ట్రబ్లో వేయండి. ఎవరు విజయవంతమవుతారో వాళ్ళకి లభిస్తుంది. ఇమీడియట్లీ మా చేతుల మీదుగా మీకు కారు ఇవ్వబోతున్నాం. కేవలం ట్వంటీ థౌజండ్కి మూడు ప్రైజులు ఉంటాయి. ఎవరికి అదృష్టం ఉంటుందో ప్రతి ఒక్కరూను అక్కచెల్లెమ్మలు, అన్నదమ్ములు, మరి తల్లిదండ్రులు ఎవరైనా కానీ ముఖ్యంగా యూత్ కూడా ఈ యొక్క కార్యక్రమానికి హాజరుగాండి. బై లక్ ఎవరికి లాటరీ తగులుతుందో వాళ్ళకే విజయవంతం చేసి అప్పుడే కీ కూడా హ్యాండ్ ఓవర్ చేసి పేపర్తో పాటు హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం. కేవలం twenty thousand twenty thousand. Like చేయండి, షేర్ చేయండి. అన్నమయ్య జిల్లా మదనపల్లి లైక్ చేయండి.